ఈరోజు మనం Shamshabad దగ్గర ఉన్న పెద్దషాపూర్ తాండా మండలంలో ఉన్నాము. డైమండ్ ఎస్టేట్స్ అనే కంపెనీ వాళ్ళు ఎంటర్ అయ్యి వీళ్ళని నెట్టేసి అసలు మీకు ఇక్కడ ఉండటానికి హక్కు లేదు, ఇది మేము మొత్తం కొనేసుకున్నాం, భయభ్రాంతులకు గురి చేస్తూ పంపించే ప్రయత్నం చేస్తున్నారు.
మాకు అదే చాలా పరిస్థితి సార్. మేము ఎవరికి అమ్ముకోలేము, మేము ఏం చేయలేము.
మా భార్య పుస్తకాలు కుదబెట్టి యాభై వేలు పెట్టి తీసుకొచ్చి మొత్తం గేటు గీటు అన్నీ వేసిన, మొత్తం కూలగొట్టేసిర్రు. ఇప్పుడు నాకు నలుగురు ఆడపిల్లలు.
వాళ్ళు ఏమన్నా అంటే ఇంక మా మీద కేసులు వేస్తాం, అది వేస్తామని బెదిరిస్తారు సార్.
ఎవరు బెదిరిస్తున్నారు?
వాళ్ళ వాళ్ళ రెండు వందల గజాలలో.
ఎవరు?
అయితే నెత్తి వల కొట్టుకుందిరా సార్, నా ముసలాళ్ళకు ఉంటారు సార్. నాకు ఏదో ఒక న్యాయం చేయరు సార్, మీ కాళ్ళ మీద పడతాం సార్ మేము.
ఏడోక ఏడోక మేడోక. మరి ఇక్కడ స్థానిక అధికారులు కానీ పోలీసులు కానీ వీళ్ళందరూ కూడా ఈ డైమండ్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్కి ఏమన్నా సహాయం చేస్తున్నారా? ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరిగే వరకు మా ఛానల్ అయితే వెంటాడుతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఇంకేం ఎటువంటి కూల్చివేతలు కానీ ఎటువంటి ఆక్రమణ కానీ జరగకుండా మేము ఖచ్చితంగా వీళ్ళ వెంట నిలబడతాం. Hi, hello, welcome to Aadab T V. నేను మీ జర్నలిస్ట్ సాయి. ఈరోజు మనం Shamshabad దగ్గర ఉన్న పెద్దషాపూర్ తాండా మండలంలో ఉన్నాము. సర్వే నెంబర్ టూ ట్వంటీలో కొన్ని సంవత్సరాల క్రితం వీళ్ళకి భూ కేటాయింపులు జరిగినాయి ప్రభుత్వం తరపు నుంచి. కానీ దాంట్లోకి ఈ మధ్య కాలంలో డైమండ్ ఎస్టేట్స్ అనే కంపెనీ వాళ్ళు ఎంటర్ అయ్యి వీళ్ళని నెట్టేసి అసలు మీకు ఇక్కడ ఉండటానికి హక్కు లేదు, ఇది మేము మొత్తం కొనేసుకున్నాం అని ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించి లేకపోతే రకరకాల దాంతో వీళ్ళని ఇక్కడ భయభ్రాంతులకు గురి చేస్తూ ఎప్పటి నుంచో దాదాపుగా వీళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటూ ఆఖరికి వీళ్ళు కరెంటు బిల్లు ఉంది, ట్యాక్సెస్ ఉన్నాయి, అన్నీ కడుతున్నా కూడా వీళ్ళని ఇక్కడ నుంచి భయభ్రాంతులకు గురి చేస్తూ పంపించే ప్రయత్నం చేస్తున్నారు. దాంతోపాటుగా ఎప్పటి నుంచో వీళ్ళు కట్టుకున్న చిన్న చిన్న ఇల్లు కావచ్చు, సిమెంట్ ఇవి కావచ్చు, అవి మొత్తాన్ని కూడా వాళ్ళు కూలగొట్టేస్తున్నారు. అదేంటి అని అడిగే ప్రయత్నం చేసినా లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళు కానీ లోకల్ అధికారులు కానీ ఎవరు కూడా నోరు మెదపని పరిస్థితి కనపడుతుంది. ఇంకా గట్టిగా మాట్లాడితే ఏదో కేసు బనాయిస్తామని చెప్పి కూడా వీళ్ళని బెదిరిస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఒకసారి చూద్దాం, ఈ గ్రామస్తులంతా మనతో ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం ఏం జరుగుతుందో ఇక్కడ. చెప్పండి.
నమస్కారం అండి, నా పేరు ఉమామహేశ్వర్. నేను పెద్దషాపూర్ గ్రామ వాస్తవ్యుని. ఇవి రెండు వేల ఏడులో మాకు ఇందిరమ్మ రెండు వేల ఏడులో ఇందిరమ్మ పట్టాలు మాకు ఇవ్వడం జరిగింది.
ఓకే.
పేదలకు దాదాపు మూడు వందల యాభై నుంచి అరవై ప్లాట్ల వరకు పంపకాలు చేసి అందులో రెవెన్యూ శాఖ వాళ్ళంటే ఇంటి స్థలం పట్టా కింద కూడా ఇ- ఇచ్చారు. సరిపోకపోతే కొందరికి పంచాయతీ వాళ్ళు ఇచ్చారు. కానీ అయితే ఇక్కడ మేజర్గా ఏమవుతుందంటే ఏవైతే రెండు వందల ఇరవై సర్వే నెంబర్ ఉందో టూ ట్వంటీ సర్వే నెంబర్లో ఇందులో ఉన్న అరవై గజాల ప్లాట్లను ప్రస్తుతం మేము దాదాపు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి దీంట్లోనే ఉన్నాం.
ఉమ్.
ఈ అమ్మకాలు కొనుగోలు జరగలేదు.
ఉమ్.
అయినా కొందరు real estate ప్రైవేట్ వ్యక్తులు వచ్చేసి ఇది మా స్థలం అని ప్రజెంట్ గత నెల రెండు నెలల నుంచి మమ్మల్ని అన్ని రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఇక్కడ నుంచి మీరు వెళ్ళిపోవాలి, ఇది మా స్థలం అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఆ, లేదంటే మాకు మా పైన ఎఫ్ఐఆర్ బుక్ చేయడానికి కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు.
ఉమ్.
అయితే దీంతో పాటుగా మేము ఎంఆర్ఓ గారికి అప్పీల్ చేశాము. అట్లాగే లోకల్ పిఎస్లో కూడా అప్లై చేస్తే కనుక వాళ్ళకి కోర్టు ఆర్డర్ ఉంది. సో మీరు ఖచ్చితంగా ఇక్కడ నుంచి మీరు ఖాళీ చేయాల్సిందే, మీరు వెళ్ళిపోవాల్సిందే, మీ పట్టాలు అండ్ మీకు ఇచ్చిన డాక్యుమెంట్స్ చెల్లవు అని క్లియర్గా వాళ్ళు అంటున్నారు.
ఉమ్.
అట్లా అని చెప్పి మేము అధికారుల దగ్గరికి వెళ్తే కూడా వాళ్ళు వాళ్ళకు ఏదో వీళ్ళ ల్యాండ్ ప్రైవేట్ ల్యాండ్ అని చెప్పి వీళ్ళు ఎక్కడో ఎన్ఓసి తెచ్చుకున్నారు. ఇంకొకటి ఆ, ఏమంటారు ఫ్రీడమ్ ఫైటర్ నుంచి కొని వాళ్ళ నుంచి ఎన్ఓసి తీసుకొని కోర్టు ఆర్డర్ త్రూ వచ్చినామని వీళ్ళు మాకు చెప్తున్నారు.
ఉమ్. ఉమ్.
కానీ ఎలాంటి డాక్యుమెంట్ మాకు అయితే ఆ, చూపించలేదు.
ఉమ్.
సో అందువల్ల మేము ఇబ్బందులు పడుతున్నామండి. సో దీనికి మీ మీడియా వాళ్ళు మాకు సహ సహకారం తెలపాలని ఆశిస్తూ కోరుకుంటున్నాము.
ఓకే, ఇప్పుడు ఇక్కడ ఒక నిమిషం మీరు చెప్పండి అమ్మా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
సార్ మాకు అప్పుడు ఇచ్చిర్రు సార్, మాకు వైఎస్ వైఎస్ రాజశేఖర్ అప్పుడు అరవై గజాలు జాగిస్తామన్నారు కదా, అప్పుడు ఇచ్చిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడు ఇచ్చినప్పుడు ఏం చేసిండ్రు మాకు ఈ ఈయన రామ్నాయకు మా ఈ జిరాక్స్లు ఇవి అవి ఇవి కట్టుకుంటామన్నాము.
ఉమ్, ఉమ్,
జిరాక్స్లు ఇవి వద్దు ఇప్పుడు కట్టొద్దు అన్నారు సార్ మమ్మల్ని.
ఉమ్,
సరే అని చెప్పి మేము ఆపుకున్నాము.
ఉమ్,
ఇప్పుడు ఏమన్నారు, మూడు నెలల కింద మనది మనకు మళ్ళీంది వదినే కట్టుకోర్రి అని చెప్పిర్రు మా ఊరోళ్ళు కూడా.
ఉమ్,
సరే అని చెప్తే మేము కట్టుకున్నాం సార్. బేస్మెంట్ కట్టినాం, ఎనభై వేలు పోసి బేస్మెంట్ కట్టినాము.
ఉమ్,
అయితే మొన్న ఈ ఇప్పుడు ఈ దున్నే సార్తో మాట్లాడినా, సార్ ఏం సార్ మేమంటే, లే అమ్మా నీది మూడో నెంబర్ ప్లాట్ కిందకి వచ్చింది, నీది ఏం దున్నేసేయను అట్లనే ఉంచుతా అని అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంటే సరే సార్ ఉంచుతా అని చెప్పి నేను రెండు రోజులు రాకుంటున్నా.
ఉమ్,
రాకుంటుంటే మళ్ళీ తెల్లారి గులగొట్టేసేసారు సార్. ఏం సార్ ఇట్లా చేసిర్రు ఎందుకు సార్ ఇట్లా అంటే, లే అమ్మా ఇట్లా నువ్వు అంటే, చూడు సార్ మేము గరీబ్ వాళ్ళము, నేను ఎవరికి అమ్మలేను, నాకు ఎట్టిచ్చింది అట్లనే ఉంది, నాకు ఒక్కడే కొడుకు, నా కొడుకుకి యాక్సిడెంట్ అయ్యింది, మేము ఆ పరిస్థితుల్లో తిరుగుతున్నాము, మా ఆయనకు జ్వరం వచ్చింది, బండి గుంజుకొని పిఎస్లో పెట్టిరని ఆ మాట కూడా చెప్పిన.
ఉహుం, ఉమ్.
అట్లా చెప్పినా కానీ వాళ్ళు నేను అదే పరిస్థితుల్లో తిరుగుతుంటే అవి వచ్చి గూలగొట్టిర్రు, కూలగొట్టేసిర్రు సార్.
కూలగొట్టేశారు.
అవి అక్కడనే ఉంది నాది.
ఉమ్,
మస్తు మేము గరీబోళ్ళం సార్, మాకు ఏం లేదు సార్, కళ్ళు ఉండనీకి ఒకటే ఇల్లు ఉంది.
ఉమ్,
అది అప్పుడు వెళ్ళాను నుండి అన్న గిట్ల సంగతి అన్న అంటే సరే రా అని ల్యాండ్ మొత్తం రాసుకొని ఇచ్చిండు సార్. మాకు ఏదన్నా ఒక న్యాయం చేయి సార్, మీకు పదివేలు నమస్కారం చేసి చెప్తున్నాం సార్.
ఉమ్,
మేము మాకు అదే చాలా పరిస్థితి సార్, మేము ఎవరికి అమ్ముకోలేము, మేము ఏం చేయలేము, నాకు ఒక్క కొడుకు, ఎవ్వరు లేరు ఇక మా ఆయన ఒక్క ఆయనే.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మా పరిస్థితిని గిట్ల చేసిండ్రు సార్. నేను అప్పు పుస్తెలతాడు కుదబెట్టి బేస్మెంట్ కట్టుకున్నా సార్.
ఉమ్, ఉమ్,
ఐదు లక్షలు వస్తాయి సబితమ్మ, ఐదు లక్షలు శాంక్షన్ వస్తాయి, ఇప్పుడు ఏమైనా చేసిండు కదా ఇల్లు కట్టుకో అంటే నేను బేస్మెంట్ లేపినా సార్ పుస్తెలతాడు కుదబెట్టి.
ఉమ్,
ఇప్పుడు నన్ను ఖరాబు చేసినట్టే కదా సార్. ఇది ఒక్కటి మాకు న్యాయం చేయండి సార్, మీకు నమస్కారం చేసి చెప్తున్నా సార్ నేను.
ఉమ్, ఉమ్.
మాకు జర ఏదన్నా మాకు చూపించినట్టు చేయండి.
తప్పకుండా. ఉమ్.
మీరు చెప్పండి, మీరు ఎన్నాళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఇది టూ మేము ఒక ఐదు సంవత్సరాల నుంచి ఉంటున్నాం సార్ ఇక్కడ. ఇంతకుముందు ఇప్పుడు ఇల్లు కూడా నాది ఇక్కడ కట్టింది, మెయిన్ రోడ్ది.
ఓకే.
లోపల కూడా ఉండే ప్రీకాస్ట్ కూడా తీసేసారు వాళ్ళు. ఇక అందరు కట్టుకుంటారు అని చెప్పి వెంచర్ వాళ్ళు ఎప్పుడో పదేళ్ళ కింద వచ్చి ఇప్పుడు ఇల్లు అయినాక ఇప్పుడు వచ్చి అందరు గరీబ్ వాళ్ళు కట్టుకుర్రు. కట్టుకున్నాక వాళ్ళకు మా కోర్టు ఆర్డర్ కోర్టు ఆర్డర్ వాళ్ళకు టూ థౌజండ్ ఫోర్టీన్లో ఉండే, అప్పుడు రాలేరు. కానీ ఇప్పుడు పదిహేను పదకొండు సంవత్సరాల తర్వాత వచ్చి కోర్టు ఆర్డర్ ఉందని ఇప్పుడు గరీబ్ వాళ్ళు కూడా ఎంతోమంది ఉన్నారు. అరే క్లియర్ అయింది కానీ కట్టుకోరు. ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఉందని ఎంఆర్ఓ గారు సీఏ గారు చెప్తారు. కోర్టు ఆర్డర్ ఉందని చెప్పేసరికి కట్టిన అన్ని గుల్లగొడుతారు సార్. వాళ్ళని అడిగితే వాళ్ళ ప్రొపరేటర్ రహీమ్ అని ఉన్నాడు ఒక ఆయన. ఆయన అడిగితే ఏమంటాడు, ఫస్ట్ నేనే వెంచర్ చేసిన అంటాడు. ఇప్పుడు ఏమంటాడు, నేను మార్కెటింగ్ చేసిన అంటాడు. ఆయన అడిగితే ఏమంటాడు, ఇలా మేము కేసులు బుక్ చేయి, గరీబ్ వాళ్ళని చూసి కేసులు బుక్ చేయి, లోపటే భయపడేది పబ్లిక్ని భయభ్రాంతులను చేస్తాడు. మేము కానీ న్యాయం కోసం అడుగుతున్నాం కానీ వాళ్ళ మేము మేము కొట్లాటకు పోతలేము, ఏం వాళ్ళకి వ్యతిరేకంగా పోతలేము. ఎంఆర్ఓ గారితో రిక్వెస్ట్ పోతున్నాం, ఎమ్మెల్యే దగ్గరికి పోయినాము, సీఏ గారి దగ్గరికి పోయినాము. సీఏ గారు కూడా ఏం చెప్పిండు, వాళ్ళకు ప్రీ కాస్ట్లు బేస్మెంట్ గుల్ల కొడితే వాళ్ళకి ఏమైనా సెటిల్ చేయాలంటే వీళ్ళు ఇంటలేరు. వాళ్ళ ఇష్టం ఏదో two thousand fourteen court order lower court order ఉన్నది, దాన్ని పట్టుకొని మొత్తం ఇదంతా ఇన్ని రోజు పదకొండు సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల గ్యాప్లో ఇప్పుడు వచ్చి పని చేస్తారు. అప్పుడే టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ పని చేసి ఇంతమంది ఇల్లు కట్టుకోకపో, ఇంతమంది గరీబులు ఆగం కాకపో. వాళ్ళు పదకొండు పన్నెండు సంవత్సరాల గ్యాప్ తీసుకొని ఇప్పుడు ఇంత అయినాక ఇప్పుడు గరీబ్ వాళ్ళకి ఇంత అన్యాయం చేస్తారు. మీ తరపు నుంచి ఏదైనా ఎంఆర్ గారు కానీ కలెక్టర్ గారికి దృష్టికి తీసుకెళ్ళి ఇది న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇంకెవరు మాట్లాడతారా? మాట్లాడతారమ్మా?
ఇక అన్నకి అన్నది ఇల్లు.
చెప్పండి.
నమస్కారం సార్, నా పేరు వచ్చేసి వెంకటేష్ సార్. అది కనిపించే ఇల్లు నాదేను. ఇక్కడ నేను దగ్గర దగ్గర ఐదు సంవత్సరాల నుంచి కట్టుకుంటున్నా. గతంలో కట్టుకోవడానికి ఇక్కడ ఏదో ఇక్కడ త్రిబుల్ వన్ జీవో వెంచర్లు పించర్లు ఏం రావు, గవర్నమెంట్ ల్యాండు ఏం కాదు, మీరు కోర్టులో కేసు ఉందనే విషయం కానీ మాకు ఎలాంటి విషయం కూడా మాకు తెలియదు సార్ ఇక్కడ. ఎందుకోసం అంటే ఏ ఒక్క విషయం తెలిసినాక మేము కట్టుకోము కదా సార్.
అవును.
కట్టుకొని వాళ్ళతోటి మేము ఫైటింగ్ పోము కదా. సో వాళ్ళకు బోర్డు కానీ ఎలాంటిది బాతలేదు. వాళ్ళు బోర్డు బాతున్నా లేకపోతే ఒక వాచ్మెన్ పెట్టున్నా మాకు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు సార్. సో మేము ఇల్లు కట్టుకున్న తర్వాత సరే వాళ్ళు వచ్చి మాకు ఏదైనా నష్టపరిహారం చెల్లిస్తారేమని చాలా మంది కూడా ఎదురు చూసారు సార్. సిఎస్ఆర్ కాడికి పోయి ఫోన్ చేపిస్తే ఏ వాళ్ళందరూ మేము నష్టపరిహారం చెల్లించే మేము ఆడ క్లీన్ గ్రీన్ క్లీన్ చేస్తున్నాం అని చెప్పడం జరిగింది సార్. కానీ ఇక్కడ ఎవరికి నష్టపరిహారం జరిగి చెల్లించలేదంట.
ఓకే.
అందరికీ న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. Thank you.
Okay.
మేము ఇట్లా ఇక్కడ గత ఒక ఆరు సంవత్సరాల నుంచి వచ్చి ఉన్నాం సార్. కరోనా టైంలో మేము తీసుకున్నాం. నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉన్నారని తీసుకున్నాం సార్. ఇల్లు కట్టుకున్నాం, కట్టిన ఇల్లు తీసుకున్నాం సార్ మేము. కట్టిన ఇల్లు తీసుకున్న తర్వాత ఇట్లా వీళ్ళు వీళ్ళు వచ్చి నడుమధ్యలో వచ్చి ఇది డమ్మీ నేచరు అది ఇది అని మా మీద కేసులు వేసి ఐదు సంవత్సరాల క్రితం నుంచి ఇట్లా వేధిస్తారు సార్.
కేసులు వేసారా?
కేసులు వేసారు. కేసులు వేసి మళ్ళీ మొన్న దానికి వచ్చినాక మళ్ళీ ఈ ఒక్క ముగ్గురు బాబులు ఉన్నారని మళ్ళీ ఇల్లు పక్కనే కట్టుకున్నాం సార్. కట్టుకున్న తర్వాత కూడా ఇంకా వాళ్ళు వచ్చి ఇది కాల్ చేయాలి, ఇది మీ వెంచర్ కాదు, మేము కథ కాదు అని ఇట్లా మాట్లాడుతున్నారు సార్. వాళ్ళు ఏమన్నా అంటే ఇంక మా మీద కేసులు వేస్తాం అది వేస్తామని బెదిరిస్తారు సార్.
ఎవరు బెదిరిస్తున్నారు? ఎవరు?
వాళ్ళ రెండు వందల గజాలలో మాట్లాడతారు సార్. ఏమన్నా అంటే సిఐకి ఫోన్ చేస్తా, అది ఫోన్ చేస్తా అని మాట్లాడతారు సార్. మేము కూడా గరీబులమే సార్. ఉన్న ఉన్నోళ్ళమంటే మేము దీనిలోకి వచ్చి బతకాల్సిన అవసరం మాకు లేదు. అందువలన మా మా పిల్లల భవిష్యత్తు, మా భవిష్యత్తు కోసం మేము కొనుక్కున్నందుకు మేము అందుకనే మీ సాయం కోరుకొని అందరూ కలెక్టర్ గారు కానీ సిఐ కానీ అందరూ మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఇది ఇక్కడ ప్లాటు తక్కువ రేటు ఉందని తీసేసుకున్నాము. ఇప్పుడు తీసుకొని ఆరు సంవత్సరాలు అవుతుంది. ఆరు సంవత్సరాల నుంచి ఎవరు రాలేదు. ఇప్పుడు కట్టుకుందామనే టైంకు ఇక్కడ అక్కడ పర్మిషన్ ఇవ్వలేరు. మళ్ళీ ఇప్పుడు కట్టుకొని అవి ఫ్రీ కాస్ట్ కట్టుకొని కట్టుకోరని చెప్పారు ఇక్కడ మాజీ సర్పంచ్. కట్టుకున్న తర్వాత ఫ్రీ కాస్ట్ అన్ని తీసేసి అంత పలగొట్టేసి అది చేస్తారు సార్. ఇంట్లోకి రానిస్తలేరు, ఇంట్లోకి వస్తే మీకు మీద కేసులు బుక్ చేస్తామని చెప్తున్నారు.
ఎవరు చెప్తున్నారు?
ఇప్పుడు ఇక్కడ వీళ్ళు వచ్చేసి డైమండ్ సిల్స్ అంట వాళ్ళు కేసులు బుక్ చేస్తామని చెప్తున్నారు. ఇక మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్.
Okay okay.
నేను గచ్చిబౌలికి తెచ్చి పోపించిన సార్ ఈ మన్ను ఈ మన్ను నా అవసరం ఎట్లా పుడుతుంది సార్? నేను ఎట్లా బతకాలి సార్? నా పిల్లలను కుదబెట్టుకొని ముసలితాలు మీద పెట్టి నన్ను ఆగం పదహారు అట్లు చేశారు సార్. ఈ పరిస్థితి ఎవరు చెప్పుకోవాలి? నా ఆయన ఇది గూలగొట్టేటప్పుడు ఆయన చెప్పిన సార్, ఎవరు ఎండి అంట, తెల్ల బట్టలు వేసుకుంటూ పొడుగుండు సార్, నాది గులగొట్ట కరిమంట సార్, నాది గులగొట్టుకుడు సార్, నేను గరీబ్ దాన్ని సార్ అంటే, ఇది మూడో నెంబర్కి వచ్చిందమ్మా నీ ప్లాట్, నేను గులగొట్టను, వాళ్ళు ఎవరో కొనుక్కుంటే వస్తే నీ ఖరీదు నీకు ఇప్పిస్తా అని అన్నాడు సార్. అన్న ఆయన ఏం చేసిండు నన్ను, నేను రెండు రోజులు రాలేను సార్ ఇక్కడ. నేను హోటల్లో పనికి పనికి పోతా సార్, గండిగూడెం కాడ హోటల్లో పని చేసుకొని బతాం, మేము ఉన్నోళ్ళం కాము. వచ్చేటాకల్లా ఇది మొత్తం గులగొట్టేసి సార్. నేను నిన్న వచ్చి అడిగిన మళ్ళా, ఏం సార్ మీరు ఇట్లా చేసిరంటే, నీది ఇది అమ్మేసి చేసుకుంటామమ్మా, ఎవరికన్నా రౌతు అమ్ముకుంటే పైసలు వస్తాయి కదా అని అన్నాడు సార్. నేను ఇచ్చిన పని నాకు ఒక్కడే కొడుకు, నాకు ఆడ కూడా ఇల్లు చిన్నగానే ఉన్నది, ఇది ఉంటుంది కదా బతుకుతాంగా అనుకున్నా సార్ నేను. నా కొడుకు ఒక్క బిడ్డే, నేను మస్తు గరీబ్దాన్ని సార్. నాను ఈ రాయితో నెత్తి వల కొట్టుకుంటున్నా సార్, నా ముసలాళ్ళకు ఉంటాను సార్. నేను ఎవరికి చెప్పుకోవాలి సార్, నాకు ఎవరు ఉండరు, నాకు అమ్మ లేదు, అయ్య లేదు, ఒక్క అన్నుండి చచ్చిపోయిండు, నేను ఒక్కదాన్ని ఉన్నా సార్ మా అమ్మకు. నాకు ఏదో నాకు న్యాయం చేయరు సార్, మీ కాళ్ళ మీద పడతాం సార్ మేము. నేను వాళ్ళతో కూడా అన్నింటికి వస్తున్నా సార్, నేను ఉన్నదాన్ని కాను సార్, అందరూ అమ్ముకుర్రు, నేను అమ్ముకోలేను సార్, వద్దు ఉండని నాకు పనికిస్తుంది అనుకున్నా సార్ నేను. నన్ను ఇంత మోసం చేసలే. ఈ రామ్నాయక్ కూడా సార్, సబిత ఆధార్ కార్డులు ఈ జీరాక్సులు ఇయ్యి అన్నాడు, సరే ఇచ్చి వచ్చిన సార్. అట్లా చేసినా కానీ నన్ను ఇంత మోసం చేసిర్రు సార్.
ఏడవకు, ఏడవకు, ఏడవకు.
చెక్కలలో దానికి కూడా పోయినా సార్.
హ్మ్. హ్మ్.
పిఎస్లాడో పిఎస్ అయిన గిడికి వస్తే మొన్న నేను అన్నా, ఏం సార్ ఇన్నేళ్ళ నుండి కానరంది అంటే ఆమె మీద కేసు బుక్ చేయని చెప్పి నన్ను పోలీసు వాళ్ళకు చూపించిండు సార్.
హ్మ్.
ఆయన ఎవరో దొడ్డు ఉండే సార్ అంట అప్లికేటర్ అంటుండు, ఆమె మీద కేసు బుక్ చేయంటే నేను అప్పుడు భయపడినా సార్.
హ్మ్.
నేను పోలీస్ స్టేషన్లో ఎప్పుడు ఎక్కలేను, మేము కష్టం చేసుకుంటాం బతుకుతాము, గంత ఎక్కువించింది ఏది లేదు సార్ మా మీద.
హ్మ్.
ఇక మా గవర్నమెంట్ జాబులు లేవు, మాకు ఏమి లేవు సార్.
హ్మ్.
ఆయన తెరువు, నా కొడుకుకు యాక్సిడెంట్ అయింది, నీకు కూడా చెప్పలేదు తమ్మి.
హ్మ్.
నేను వాళ్ళకి చెప్పిన, అలా నా కొడుకుని చూపించిన వాళ్ళే మస్తు బాధపడ్డారు సార్.
హ్మ్.
నా గురించి కూడా అందుకు ఇళ్ళని పట్టుకొని పోరాడుతున్నా. మా ఊరు సర్పంచ్ ఇచ్చిండ్రు, ఇచ్చి మాకు ఇంత ఆపద చేసిర్రు సార్.
హ్మ్.
మాకు నాకేం చేయరు సార్, మీ కాళ్ళు మొక్కుతాం సార్, మీకు పదివేలు శరణార్థి చేస్తాం.
ఏడవకమ్మా, ఏడవకు, ఏడవకు. ఏడవకమ్మా, ఏడవకు, ఏడవకు. ఖచ్చితంగా.
నేను కాస్త గరీబ్ దాన్ని సార్, నేను అప్పులు చేసుకున్నా సార్.
హ్మ్. హ్మ్.
యాభై వేలు లక్ష రూపాయలు ఆగం చేసిర్రు నన్ను.
హ్మ్.
వాళ్ళకు పుణ్యం అవుతుందా సార్? అదొక్కటి చూసుకోరు సార్, మీకు పదివేలు శరణార్థి చేస్తా సార్ నేను.
ఏడవకమ్మా, ఏడవ ఏడవకమ్మా, ఏడవకు. ఏడవకమ్మా, ఏడవకు. హ్మ్.
ఇదేంటి సార్ ఇంత ఘోరమా సార్?
ఏడవకమ్మా, ఏడవకు, ఏడవకు, ఏడవకు.
ఇది కొంచెమన్నా న్యాయం లేనిది సార్. నేను నా బిడ్డ పుట్టలేదు సార్, అప్పుడు ఇచ్చిర్రు సార్ ఇది, నేను అమ్ముకోలేదు సార్.
హ్మ్.
నేను మొన్న చెప్పిండు సార్, రెండే నెలలు నాకు చెప్పి అప్పటికప్పుడు వదినే నీకు ఐదు వేలు, అది అదేమంటారు సార్, ఐదు వేలు revanth reddy ఐదు వేలు నీకు లోన్ వస్తాయి వదినే కట్టుకో అంటే నేను అప్పటిదప్పుడు తాడు కుదబెట్టి కట్టినా సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కట్టేది సాధ్యమే లేదు, కూలగొట్టింది సార్.
హ్మ్.
చూడు సార్ కొత్తది బేస్మెంట్.
హ్మ్.
ఏంది సార్ ఇది, ఎందుకు నాకు ఇది ఒక్కటి న్యాయం చేయండి సార్, మీకు పరిచయం చేస్తాను సార్.
ఏడవకమ్మా, ఏడవకు, ఏడవకు. ఖచ్చితంగా. ఏడవకమ్మా, ఏడవకు, ఏడవకు.
నేను మస్తు గరీబ్ దాన్ని సార్ నేను.
ఏడవకమ్మ, దా దా కిందకి రా. హ్మ్.
నేను షాపూర్లో వాళ్ళు అమ్మిర్రు, తీసుకున్నా నేను.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కడదామనే పొజిషన్లో ప్రికాష్ చేసిన, అది మొత్తం కూలగొట్టేసిర్రు.
హ్మ్. హ్మ్.
మొన్ననే మా మా భార్య పుస్తకాలు కుదబెట్టి యాభై వేలు పెట్టి తీసుకొచ్చి మొత్తం గేటు గీటు అన్నీ వేసిన, మొత్తం కూలగొట్టేసిర్రు. ఇప్పుడు నాకు నలుగురు ఆడపిల్లలు, దానికి ఏ సమం ఏం లేదు మాకు.
హ్మ్.
వీడికి వస్తే కేసు పెడతాము, అది పెడతాము, ఇది పెడతాము అంటారు.
హ్మ్.
దానికి మాకు న్యాయం కావాలి. అది నాకు నలుగురు ఆడపిల్లలు, దాని గురించి కొన్నా నేను.
హ్మ్. హ్మ్.
కొని కడదామని మూమెంట్లోనే మొత్తం కూలగొచ్చింది.
ఎంతకాలం అయింది కొని?
నేను ఎనిమిది సంవత్సరాలు సార్, ఎనిమిది సంవత్సరాలు.
ఎనిమిది సంవత్సరాలు అయింది. హ్మ్.
మొన్న మొన్న నెల నెల కింద క్రికెట్ అది వేసిన, అది మొత్తం కూలగొట్టేసేసి చాలా ఇబ్బందిలో ఉన్నా సార్ నేను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
నాకు అదొకటి న్యాయం కావాలి అందరికీ.
అలాగే. హ్మ్. అదే అదే. మీరు చెప్తారా? హ్మ్.
నా పేరు వచ్చి రాములు అండి. మాది ప్రాపర్ ఇక్కడే లోకలే.
హ్మ్.
మేము రెండు వేల తొమ్మిదిలో తీసుకున్నామండి ఇక్కడ.
హ్మ్.
రెండు వేల తొమ్మిది నుంచి కబ్జాలో ఉన్నాము. మా ప్లాట్ వచ్చి అక్కడ ఉంటుందండి.
హ్మ్.
మాకు రెండు ప్లాట్లు ప్లాట్లు ఉన్నాయి వెంచర్లో.
హ్మ్.
రెండు వేల పద్నాలుగు నుంచి కూడా మాకు ఎలాంటి ఇక్కడ ఉన్న వాళ్ళకి ఇంటిమేషన్ లేదు, ఎలాంటి చెప్పడం లేదు.
హ్మ్.
ఇక్కడ ఉన్న లోకల్ నాయకులు కానీ, లీడర్స్ కానీ, సర్పంచ్ కానీ ఎవరు కూడా రెస్పాన్స్ లేదు.
హ్మ్.
ఆర్డీఓ గారి దగ్గర పోయినా, కలెక్టర్ గారి దగ్గర పోయినా ఎవరి ఎంప్లాయీ దగ్గరికి పోయినా కూడా రెస్పాన్స్ ఇవ్వట్లేదు మాకు. వాళ్ళు ఒక డైమండ్ వెంచర్ అని వెంచర్ వేసుకొని ఆ వెంచర్ ప్రకారం ఫాలో అయ్యి మాకు కోర్టు ఆర్డర్, లోకల్ కోర్టు, అది కోర్టు కూడా లోకల్, ఇక్కడిది కాదు, ఉప్పర్పల్లి కోర్టు వాళ్ళకి ఆర్డర్ ఇచ్చిందని చెప్తున్నారు.
ఓకే.
అంతే. మరి రెండు వేల పద్నాలుగులో వాళ్ళు కోర్టులో గెలిచిన వాళ్ళు ఇలా రెండు వేల ఇరవై ఐదు అంటే ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? పద్నాలుగు ఇరవై ఐదుకు పదిహేను సంవత్సరాలు అవుతుంది, పదకొండు సంవత్సరాలు అవుతుంది.
పదకొండు సంవత్సరాలు
పదకొండు సంవత్సరాల నుంచి మరి వీళ్ళు ఇక్కడ స్థానికంగా ఈ ఇండ్లు కట్టుకున్నారండి. ఒకటి కాదు, రెండు కాదు, ఒక పది పదిహేను ఇళ్ళు ఉన్నాయి. కరెంట్ వచ్చింది, వాటర్ వచ్చింది, డ్రైనేజ్ ఉంది, మీటర్లు ఉన్నాయి, ట్యాక్సీలు ఉన్నాయి, గ్రామ పంచాయతీ డోర్ నెంబర్లతో సహా ఇచ్చారు. ప్రజెంట్గా ఈ ఇంటికి మొన్నే ఇచ్చారండి, గ్రామ పంచాయతీ పర్మిషన్ ఇచ్చారు, డోర్ నెంబర్ కూడా ఇచ్చారు.
ఓకే.
మరి ఇవన్నీ ఇచ్చినప్పుడు ఈ నాయకులకు తెలియదా ఈ ఈ ల్యాండు ఈ విధంగా ఉంది, దీంట్లో మరి మనం ఇట్లా అక్రమంగా డబ్బులు వసూలు చేసి పేదవాళ్ళని మోసం చేయడం కరెక్ట్ కాదు, ఉన్న సజెషన్ చెప్పి పేదవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అనే ఆలోచన ఈ నాయకులకు లేదు. వాళ్ళు ఇప్పుడు కేవలం ఒక రాజకీయ పరంగా ఓటు బ్యాంక్ ప్రకారంగా ఇక్కడ ఫాలో అవుతున్నారు.
ఓకే.
కొంత నాయకులు ఏమంటున్నారు అంటే మీరు బయట వాళ్ళు కదా, బయట వాళ్ళు ఎక్కడండి, మా telangana కదా, ఆంధ్ర అయితే ఏం కాదు కదా. మరి మేము బయట వాళ్ళం ఎట్లయితామండి? బతుకుదేరు కోసం వచ్చినాం ఇక్కడ, పద్నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నాం, పిల్లలు కంపెనీలో చేస్తున్నాం, మేము బయట బతుకుతున్నాం. మరి మీకు ఆధారం లేనప్పుడే మేము బతకడానికి మాకు కోట్లు కోట్లు డబ్బులు లేకపోయాయి, ఉన్న అరవై కదా లేదో ఇచ్చింది, దాని మీద జీవనం నడిపించుకోవాలి కదా. మరి వీళ్ళు వచ్చి మా మీద పడితే మేము ఏం చేయాలి పరిస్థితి? మాకు ఎవరు ఇక్కడ రెస్పాండ్ అవుతలేరు.
ఓకే. ఇప్పుడు ఈ ఇంటి నెంబర్లు కేటాయించిన అధికారులు మీరు వెళ్ళి కలిసారా?
కలిసాం.
మరి ఇది గవర్నమెంట్, ఇది వాళ్ళ కోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు మాకు ఎలా ఇంటి నెంబర్లు ఇచ్చారు, ఎలా పర్మిషన్ ఇచ్చారని అడిగారా వాళ్ళు?
అడిగాం అడిగాం.
ఏమంటున్నారు వాళ్ళు?
అప్పుడు ఇచ్చినాము, అది మరి మాకు అంత ఐడియా లేదని చెప్తారు. కానీ వాళ్ళకి అన్నీ తెలుసు, వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళు కూడా ఇప్పుడు ఈ వెంచర్ ఎవరైతే ఉన్నారో డైమండ్ వెంచర్, వాళ్ళ అథారిటీగా వీళ్ళు పనిచేస్తున్నారు ఇక్కడ ఇక్కడ ఉన్నారు.
ఓకే.
ఎవరు ఇక్కడ ఉన్న లోకల్స్.
పోలీస్ కంప్లైంట్ ఏమైనా చేశారా మీరు?
పోయామండి, సిఐ దగ్గర కూడా పోయాం, పోలీస్ కంప్లైంట్ ఇచ్చాము, ఎంఆర్ఓ గారు కలిసాము, సిఐ దగ్గర కూడా పోయాం.
ఏమంటున్నారు సిఐ గారు?
సిఐ గారు ఏమంటే నాకు ఎంఆర్ఓ గారు లెటర్ పంపించినాడు అని చెప్తున్నాడు, కానీ ఎంఆర్ఓ దగ్గర వస్తే నాకేం పంపలేదని చెప్తున్నాడు ఆయన, నేనేమి ఇవ్వలేదు. ఆయన సిఐ గారు ఏమంటున్నాడు, మీరు అక్కడికి పోవద్దు, ఆ ల్యాండ్ మీదకి అక్కడ మీరు ఎవరు పోవద్దు, మీరు ఎవరైనా పోయినారంటే మేము కేసులు బనాయిస్తారు, లోన్ వేస్తారు, మీరు పోవద్దని సిఐ గారు చెప్తున్నారు.
ఓకే.
ఎంఆర్ఓ గారు ఏమంటున్నారు అంటే, ఎంఆర్ఓ గారు మాకేం చెప్తున్నారు, నేను సర్వే చేస్తా, సర్వే చేసిన తర్వాత నేను అంటే మాకు కొన్ని ఎట్లా అంటే ఇది జరగడం విషయం ఏంటంటే దీంట్లో కొంత లాజిక్ చేశారు. అప్పుడైతే ఎప్పుడైతే రెండు వేల ఏడులో కొన్ని ఇందిరమ్మ పట్టాలు ఇచ్చారు. అయితే ఇందిరమ్మ పట్టాలు పంచుతున్న తర్వాత కొన్ని పట్టాలు తగ్గినాయి జనాలకి. జనాలు ఎక్కువైపోయిన తర్వాత పట్టాలు తగ్గిన తర్వాత వీళ్ళు ఏం చేసినారంటే లోకల్ సర్పంచ్ కానీ గ్రామ పంచాయతీ సెక్రటరీ వీళ్ళు ఏం చేసినారంటే లోకల్గా గ్రామ పంచాయతీ పర్మిషన్ మీద మా దగ్గర ట్యాక్సీలు కట్టుకొని ఆ పేపర్ల మీద మాకు ఆ రోజు ప్లాట్లు అలాట్ చేశారు.
ఓకే.
అవి కూడా రెండు వేల తొమ్మిది రెండు వేల ఏడులో ఏం చేశారు, అప్పుడు చేసినవే, ఇప్పుడైతే చేసినవి కావు.
ఓకే.
ఇప్పుడు ఆ ప్లాట్లు, ఈ ఉన్న ప్లాట్లు, పట్టాలు ఉన్న ప్లాట్లు, పట్టాలు లేకుండా గ్రామ పంచాయతీకి వెళ్ళి పర్మిషన్ ట్యాక్సీలు కట్టుకున్న ఆ ప్లాట్లు కూడా మొత్తం వీళ్ళు ఆక్యుపై చేసుకున్నారు.
ఓకే.
దీంట్లో మొత్తం సుమారు అంటే నూట నలభై ప్లాట్లు ఉంటాయండి, తక్కువలో కూడా నూట నలభై ప్లాట్లు. ఎవ్వరు కూడా స్థానికంగా ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు అయితే ఎవ్వరు లేరండి.
అంతా జీవన ఉపాధి. కొంతమంది అయితే మరి భార్య పిల్లలు పిల్లల పైన బంగారు కుదబెట్టి కూడా ఇక్కడ మేము ప్రీకాస్ట్ చేయడం జరిగింది, బేస్మెంట్ చేయడం జరిగింది, వాటర్ డ్రైనేజీ కానీ, పైప్ లైన్ కానీ, కరెంట్ కానీ, అన్ని డిపార్ట్మెంట్లలో ఏ విధంగా మాకు సహకరించాలి సహకరించారు.
ఓకే.
మేము అన్ని విధాలుగా ఉన్నాం ఇక్కడ స్థానిక. కానీ ఈరోజు ఎవరు కూడా ఇక్కడ ముందుకు రావట్లేదు.
ఓకే.
లీడర్స్ అనేవాళ్ళు అంతా సైలెంట్ అయిపోయారు. అది పరిస్థితి. ఇక్కడ అంతా మైనస్ చేస్తున్నారు. ఎవరు వచ్చి మాట్లాడితే వాళ్ళ మీద కేసులు చేస్తామంటున్నారు. ఇప్పుడు మేము జీవనోపాధి లేకనే కదా ఆ రోజు మేము ఇక్కడ ఉన్నది.
అవును.
పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం. మీరు రెండు వేల పద్నాలుగులో కోర్టులో గెలిచిన వాళ్ళు మరి ఇక్కడికి వచ్చి ఒక బోర్డు అని వేశారా మీరు? మీ వెంచర్ అన్నప్పుడు నాలుగు తరపులో నాలుగు బోర్డులు వేయాలి కదా, ఎక్కడ కూడా ఎలాంటి బోర్డు లేదు. మేము ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ డైమండ్ వెంచర్ అనే వాళ్ళు కూడా ఎక్కడ కూడా ఎలాంటి బోర్డు లేదండి.
ఓకే.
లేదు. ఇప్పటికి కూడా లేదు.
ఇప్పుడు ఆ బోర్డు ఎప్పుడు పెట్టారు? అది
ఈ ప్రజెంట్గా అంటే మొన్న ఒక పది రోజుల నుంచి పెట్టారు, పది రోజుల నుంచి పెట్టారు అంతే.
పది రోజులు అవుతుంది.
ఇంతకుముందు ఎలాంటిది ఇక్కడ లేదండి. మేము రెగ్యులర్ ఇక్కడ ఉంటున్నాం కదా, ఏం లేదండి.
ఓకే.
ఇది పరిస్థితి.
కోర్టు పేపర్లు ఇక్కడ ఇస్తలేరు వాళ్ళు.
వాళ్ళు ఏమంటే మీ దగ్గర ఏం డాక్యుమెంట్ ఉందని కూడా మన యొక్క మనం ఎక్కడైనా పోయి మనం వాళ్ళతో మాట్లాడితే మీ దగ్గర ఎవిడెన్స్ ఏమున్నాయంటే వాళ్ళ ఆ డాక్యుమెంట్స్ కూడా మనకు సబ్మిట్ చేయట్లేదు చేయట్లేదండి, మనకు ఇవ్వట్లేదు పరిస్థితి.
ఓకే.
ఏమన్నా అంటే డిపార్ట్మెంట్ యూజ్ చేస్తున్నారు. సిఏ గారు చెప్పినారు, ఎంఆర్ఓ గారు చెప్పినారు, వాళ్ళు చెప్పినారు, వీళ్ళు చెప్పినారు, అంతే. ఇప్పటివరకు మనకు డాక్యుమెంట్ ఇవ్వలేదు.
కోర్టులో ఎక్కడ కూడా వాళ్ళకి అదేమో ఇవ్వలేరు, ఓనర్ ఓనర్షిప్ ఇవ్వలేదు,
కోర్టులో కూడా అండి వీళ్ళకి ఎలాంటి దీనికి ఓనర్ ఇంకొకటి అండి, వీళ్ళకి అసలు మెయిన్ అండి గ్రామ పంచాయతీ పర్మిషన్ లేదండి. ఇది త్రిబుల్ వన్ జీవో అండి. యాక్చువల్గా త్రిబుల్ వన్ జీవో. ఇది త్రిబుల్ వన్ జీవోలో గ్రామ పంచాయతీకి వెళ్ళి పర్మిషన్ ఇవ్వడానికనే లేదు.
ఓకే.
పర్మిషన్ తీసుకోలేదు, వెంచర్ పర్మిషన్.
వీళ్ళు పర్మిషన్ ఇప్పటివరకు ఈ డైమండ్ వెంచర్ అనే వాళ్ళకు ఇప్పటివరకు పర్మిషన్ లేదండి, కానీ వెంచర్ వేస్తున్నారు.
వెంచరేస్తున్నారు.
మరి వాళ్ళకి ఆ పర్మిషన్లు ఎట్లా వచ్చినాయి, ఏ విధంగా వచ్చినాయి, అధికారులు కుమ్మక్కై చేశారా లేదు వీళ్ళు కుమ్మక్కయ్యారా అనేది మీడియా ముందుకు వచ్చామండి మేము.
వెంచరేస్తున్నారు, ఉన్న వాళ్ళని పంపిస్తున్నారు.
ఆ వెంచర్ వేసి ఇక్కడ వచ్చిన ఉన్న వాళ్ళని కూడా ఇల్లు దౌర్జన్యంగా కూలగొట్టడం, నైట్ నైట్ కూలగొడుతున్నారు. ఇప్పటికీ దాదాపు అంటే ఒక ఎనిమిది తొమ్మిది ఇల్లు పడదగిరి ఇంకొక ఆరేడు ఇల్లు కూడా కూలదెగడానికి పది రోజులు టైం ఇస్తున్నారు. ఈ పది రోజుల్లో మీరు కాల్ చేసుకొని తీసుకొని పోతే సరే, లేదంటే అవి కూడా కూలదెంగుతామని చెప్పి మనం ఇప్పుడు ఒక్కొక్క ఇల్లు అంటే ఇరవై పదిహేను లక్షలు పెట్టి కట్టినామండి. మా పరిస్థితి ఏంది? ఇప్పుడు ఉన్న కాడికి మేము ఉన్న ఏమున్నా ఉన్న తాళి పుస్తలు అమ్ముకొని కట్టుకున్నాము. ఇలా మమ్మల్ని స్థానికంగా నువ్వు వెళ్ళిపోమంటే మేము ఎక్కడికి పోవాలి?
అదే.
దీని మీద గవర్నమెంట్ కూడా చర్య తీసుకోవాలి, ప్రభుత్వ అధికారులు కూడా నిర్లక్ష్యం చేయకుండా దీని మీద సబ్జెక్ట్ ఏందనేది తీసుకొని మాకు న్యాయం చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నామండి.
సో ఇది అంటే చూసాం కదా మనం, గ్రామస్తులు అందరూ చెప్పింది, వాళ్ళు చెప్తున్న మాటలు విన్నాం కదా. అంటే అందరూ కూడా దాదాపుగా చాలా పేదవాళ్ళు అనమాట, చిన్న చిన్న వాళ్ళు, ఎటువంటి ఎదురు తిరగలేని వాళ్ళు. వీళ్ళకి ఏం చేసినా ఉన్న పలంగా అర్ధరాత్రి వచ్చి కూలగొట్టేసినా కనీసం అడగలేని వాళ్ళు అని చెప్పి వీళ్ళపైన ఇష్టానుసారంగా ఈ కంపెనీ వాళ్ళు చూడండి, ఇది this private property belongs to Diamond Colony Welfare Association అని చెప్పి వీళ్ళు ఒకటి పెట్టేసుకున్నారు. ఒకటి రిజిస్ట్రేషన్ నెంబర్ పెట్టేసుకొని కోర్టు జడ్జ్మెంట్ కాపీ నెంబర్ కూడా పెట్టేసుకున్నారు వీళ్ళు. దీని తర్వాత ఇప్పుడు ఎవరైతే ఇక్కడ ఈ ఫ్రీ కాస్ట్ పెట్టుకున్నారో వాళ్ళందరూ చూసారా, ఇలా జేసీబీలు తీసుకొచ్చి పడేస్తున్న పరిస్థితి చూడండి మనం. ఇదిగో ఇదిగో. అంటే ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ కూడా కనీసం ఈ బేస్మెంట్లు వేసుకోనికి కూడా వాళ్ళ పుస్తలు తాకట్టు పెట్టి, లేకపోతే ఉన్న చిన్న చిన్న ఆస్తులు అమ్ముకొని మరీ వీళ్ళు బేస్మెంట్లు వేసుకున్న పరిస్థితి కనపడుతుంది ఇక్కడ. ఇలాంటి వాటిపైన కూడా ఇంత దారుణంగా వచ్చి చూసారా, మనకు జేసీబీలు వేసుకొచ్చి పడేస్తున్నారు. ఒకవేళ నిజంగానే వీళ్ళకి కోర్టు ఆర్డర్ ఉండుంటే కనుక మరి గతంలో పది సంవత్సరాల నుంచి ఏం చేశారు వీళ్ళు? పది సంవత్సరాల నుంచి గుర్తురాని ఇప్పుడు ఎందుకు గుర్తొచ్చింది? ఇక్కడ మరి సిఐ వాళ్ళు కావచ్చు, లేకపోతే అధికారులు కావచ్చు, ఎదురు తిరిగినా మాట్లాడినా కేసులు పెడతాం, ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తామని ఎందుకు అంటున్నారు? వీళ్ళ వెనకాల ఎవరున్నారు? ఎవరిని చూసుకొని వీళ్ళు ఇంతలా రెచ్చిపోతున్నారు? ప్రజల తరపున అడిగేవాళ్ళు ఎవరు లేరేనా? ప్రజల తరపున ఎవరు మాట్లాడేవాళ్ళు లేరేనా? మరి ఇక్కడ స్థానిక అధికారులు కానీ పోలీసులు కానీ వీళ్ళందరూ కూడా ఈ డైమండ్ కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్కి ఏమన్నా సహాయం చేస్తున్నారా? ఎందుకు వీళ్ళకి ఎదురు తిరిగి మాట్లాడలేకపోతున్నారు? మాట్లాడదాం ఒకసారి, మనం వీళ్ళతో కూడా కాంటాక్ట్ చేసే ప్రయత్నం చేద్దాం. ప్రభుత్వం కనీసం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కానీ ప్రభుత్వం కానీ కలగజేసుకొని చాలా ఇబ్బంది పడుతున్నా చూసాం మనం, చాలా వాళ్ళతో మాట్లాడాం, కన్నీళ్ళు పెట్టుకుంటూ మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఏమైనా న్యాయం చేయాలని చెప్పి మనం కోరుకుంటున్నాం. ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం జరిగే వరకు మా ఛానల్ అయితే వెంటాడుతుంది. ఖచ్చితంగా ఇక్కడ ఇంకేం ఎటువంటి కూల్చివేతలు కానీ ఎటువంటి ఆక్రమణ కానీ జరగకుండా మేము ఖచ్చితంగా వీళ్ళ వెంట నిలబడతాం. ప్రభుత్వం దృష్టికి ఇది చేరే వరకు మేము ఖచ్చితంగా ఫైట్ చేస్తాం.